ప్రముఖ యూట్యూబర్ నా అన్వేషణ అన్వేష్పై సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తెలంగాణ డీజీపీతో పాటు పలువురు ప్రముఖులపై తప్పుడు వ్యాఖ్యలు చేశాడనే అభియోగం అతనిపై నమోదైనట్లు సమాచారం. ప్రపంచ దేశాలన్నీ చుట్టేస్తూ ఆ వీడియోలను అప్లోడ్ చేస్తూ పాపులారిటీతో పాటు డబ్బులు సంపాదించుకుంటున్నాడు అన్వేష్. అయితే తాజాగా బెట్టింగ్ యాప్ల ప్రచారం పేరుతో తెలంగాణ DGP Jitender, metro MD NVS Reddy, IAS అధికారులు శాంతకుమారి, దానకిషోర్, వికాస్ రాజులు తదితరులు 300 కోట్లు కొట్టేశారంటూ ఒక వీడియో ద్వారా అతను వ్యాఖ్యలు చేశారని, అయితే అన్వేష్ అవాస్తవ తప్పుడు సమాచారం ప్రచారం చేశారంటూ పోలీసులు సుమోటోగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ప్రజల్లో గందరగోళం సృష్టించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ అధికారులు చట్టబద్ధమైన సంస్థల ప్రతిష్టను దెబ్బతీసేందుకు పరువుభంగం కలిగించేలా వీడియో ఉందని, అధికారుల విశ్వసనీయతను దెబ్బతీసేలా, ప్రభుత్వం మీద వ్యతిరేకత, ద్వేషాన్ని కలిగించేలా ఆ వీడియో ఉందని, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసేలా వీడియో చేసిన కంటెంట్ క్రియేటర్ అన్వేష్ మీద చర్యలు తీసుకోవాలని సైబర్ క్రైమ్ ఠాణా కానిస్టేబుల్ ఫిర్యాదు చేసినట్లు సమాచారం. దీంతో సైబర్ పోలీసులు అన్వేష్పై కేసు నమోదు చేశారు. దీనిపై అన్వేష్ ఎలా స్పందిస్తాడో చూడాలి మరి.